YSR pension ఇది కేవలం పెన్షన్ మాత్రమే కాదు, లబ్ధిదారుల నమ్మకం. ప్రతి నెల 1వ తేదీన సూర్యుడు ఉదయించడానికి ముందే వాలంటీర్లు గుడ్ మార్నింగ్ చెప్పి అవ్వా తాతలు, వితంతువులు, దివ్యాంగులు ఇల్లు కదలకుండానే పెన్షన్లు ఇంటికే తెచ్చి ఇస్తున్నారు. అయితే గత 2 రోజులుగా మిచౌంగ్ తుఫాను మన రాష్ట్రాన్ని అతలకుతలం చేస్తోంది. ఈ నేపథ్యంలో జగనన్న ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి ఓ కీలక నిర్ణయం తీసుకుంది. మిచౌంగ్ తుఫాను నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒక రోజు పొడిగించారు మన జగనన్న. సాధారణంగా ప్రతి నెల 1 నుంచి 5వ తేదీ వరకు నిర్వహించే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఈ నెల 6 వరకు పొడిగించింది. వాలంటీర్లు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యల్లో ఉన్నారు. ఈ కారణంగా జగనన్న ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ గడువును పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నెలకు సంబంధించి ప్రభుత్వం 65,33,781 మంది లబ్ధిదారుల కోసం 1,800.96 కోట్ల రూపాయలను విడుదల చేయగా, 5వ తేదీ సాయంత్రానికి 64,62,991 మంది లబ్ధిదారులకు 1,781.37 కోట్ల రూపాయల పంపిణీ పూర్తయింది. రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నప్పటికీ మంగళవారం కూడా 81,702 మందికి పైగా లబ్ధిదారులకు వాలంటీర్లు పెన్షన్ డబ్బులు పంపిణీ చేశారు. మిగిలిన వారికి ఈ రోజు బుధవారం కూడా పెన్షన్లను పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు జగనన్న.